మేడం, మీరు ఉత్తరాంధ్ర వాసిగా ఉన్నారు, ఉత్తరాంధ్ర వాసి మీరు. అదే ఉత్తరాంధ్ర ఏరియాలో, వైజాగ్ ఏరియాలో ఇండస్ట్రియల్కి ఎకరానికి 99 పైసలకి భూములు ఇస్తున్నారు. దానికి సంబంధించి కోర్టు కూడా ఆక్షేపించింది, ఎలా ఇస్తారు అనేది. దీని మీద ఎలా స్పందిస్తారు పార్టీ పర్సన్గా?
సార్, నేను ఎప్పుడు ఏం చెప్తాను అని అంటే వీళ్ళు చేస్తున్నటువంటి
అంటే దానికి ఇంకో విషయం, దానికి వచ్చేసి నారా లోకేష్ గారు ఏం చెప్తారంటే కంపెనీస్కి ఏదన్నా మనం రాయితీలు ఇస్తేనే కదా వచ్చేది, రాయితీలు ఇవ్వండి ఏ కంపెనీ వస్తుంది అనేది లోకేష్ గారు చెప్తారు.
ఎస్ అలా ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ. ఇప్పుడు నేనేమంటున్నానంటే మీకు జనాలకు కూడా క్లారిటీ ఇవ్వాలనుకుంటుందంటే, ఏ రోజు జగన్మోహన్ రెడ్డి గారు కానీ లేకపోతే వైఎస్ఆర్సీపీ కానీ కంపెనీస్ రాకూడదు, లేకపోతే కంపెనీస్ని మేము అడ్డుకుంటాం అని మేము అనం. మీరు కంపెనీస్ని తెచ్చే ప్రాసెస్ తప్పు. ఇప్పుడు ఉర్ఫానో ఉల్ఫానో ఏదో కంపెనీ తీసుకొని వచ్చారు, అదేదో తప్పుడు కంపెనీ సార్, దాని పేరు కూడా నేను కరెక్ట్గా ఎందుకు పలకాలి, నాకు అవసరం లేదు, నేను తెచ్చారు.
వల్ఫా
ఇప్పుడు డెఫినెట్గా ఒక కంపెనీని తీసుకొస్తున్నప్పుడు దాని టర్న్ ఓవర్ ఎంత, అది ఎప్పుడు దాని ఎక్స్పీరియన్స్ ఏంటి, దాని యొక్క గ్రాఫ్ ఎలా ఉంది, ఇవన్నీ చెక్ చేస్తామా లేదా?
వ్యాపారం చేస్తారు.
99 పైసలకి ఇప్పుడు వైజాగ్లో నేను ఉత్తరాంధ్ర వాసిగా నాకు తెలుసు ఎంతెంత కాస్ట్లు ఉన్నాయి ఏంటి అని అనేది. ఏంది 60 సంవత్సరాలు, 90 సంవత్సరాలు, 100 సంవత్సరాలు ఎవరికి ఇస్తున్నారు సార్?
లేదు, ఎవరి సొమ్ము ఇదంతా?
ఎవడి సొమ్ము ఇది? ప్రజల సొమ్ముని మీకు ఇష్టాసారంగా దారాదత్తంగా ఇవాళ కోర్టే ఇచ్చింది కదా చెంప చెల్లుమనేలాగా. ఎవరిని ఇన్వైట్ చేశారు? ఎన్ని కంపెనీస్ వచ్చాయి? ఎన్ని కంపెనీస్ వస్తే ఫిల్టర్ చేసి ఈ కంపెనీకి ఎందుకు ఇచ్చారు? మీ సొంత కంపెనీ అనేది ఎవరికి కోర్టుకి తెలియదేంటి సార్? తెలుస్తుంది కదా.
ఎవరికైనా అర్థమైపోద్ది కదా చూస్తే.
99 పైసలకి ఇవ్వడం ఏంది సార్? ఇప్పుడు మీ ఇష్ట కాఫీయా?
కప్పు కాఫీ రావట్లేదు,
ఇప్పుడు మీరు కాఫీ దగ్గర ఎంత అయింది సార్? కాఫీ ఏంటిది సార్? నేనేమంటున్నాను అని అంటే రాజకీయాలు చెయ్యండి, అవసరమైతే నేను కూడా మా పార్టీ కూడా సపోర్ట్ చేస్తుంది, సపోర్ట్ చేయకుండా ఏం ఉండం.
డెవలప్మెంట్ చేస్తారు.
డెవలప్మెంట్ మాకు కూడా డెవలప్మెంటే కదా సార్ కావాలి. మీరేమో జిఎస్టీ సదస్సులు మేము పెట్టినప్పుడేమో ఫేక్ సదస్సు అంటే మన లోకేష్ బాబు గారు, మీరు పట్టినప్పుడేమో బ్రహ్మాండం అంటే, ఒక్కసారైనా కూడా మొన్న వాళ్ళు G20 సదస్సు పెట్టినప్పుడు ఒక్క నెగిటివ్ ట్రోల్ చేసామా సార్ మేము? అది జగన్మోహన్ రెడ్డి గారి క్రెడిబిలిటీ, ఆంధ్ర రాష్ట్రం మీద ఆయనకున్నటువంటి ఇష్టం. కానీ మీరేం చేశారు? G20 సదస్సులో ఎన్ని బ్యాడ్ ప్రాపగండలు చేశారు, రాష్ట్రం మీద నిందలేసింది ఎవరు? మీరే. ఇవాళ మీకు అప్పు ఎందుకు పుట్టట్లేదో తెలుసా? మీరేసిన నిందల వల్ల ఇవాళ ఆ కర్మ అనుభవిస్తున్నారు.
జగన్మోహన్ రెడ్డి గారి వల్లనే ఆంధ్రప్రదేశ్కి కంపెనీలు రావట్లేదు, పెట్టుబడులు అంటే భయపడుతున్నారు అనేది సాక్షాత్తు లోకేష్ గారు చెప్తారు. మీరేం అలా అంటున్నారు? ఏం చెప్తారు దాని గురించి? ఆంధ్రప్రదేశ్ బ్రాండ్ పడిపోవడానికి ప్రధాన కారణమే జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి సాక్షాత్తు సీఎం గారు చెప్తారు. నిజంగా ఆంధ్ర బ్రాండ్, అమరావతి బ్రాండ్ పడిపోవడానికి జగన్మోహన్ రెడ్డి గారేనా? ఆయన వల్లనే ఆంధ్రప్రదేశ్ కంపెనీలు రావట్లేదు అంటారు, బ్రాండ్ పడిపోయింది అంటారు.
సార్ నేను ఒక మాట అడుగుతాను. నీతి ఆయోగ్ ఒక రిపోర్ట్ ఇచ్చింది, పేదరిక నిర్మూలన జరిగింది జగన్ రెడ్డి గారి హయాంలోనే అని. సెంట్రల్ కూడా నిర్మలా సీతారామన్ గారు ఏం చెప్పారు అని అంటే, ఆంధ్ర రాష్ట్రం ఫైనాన్షియల్ డిసిప్లిన్లోనే అప్పులు చేస్తుంది తప్ప ఆ లైన్ దాటి అప్పు చేయలేదు అని చెప్పింది. ఎవరు చెప్పారు? కేంద్ర మంత్రి చెప్పారు.
కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి.
తర్వాత పార్లమెంట్లో కూడా ఎన్ని కంపెనీలు తీసుకొచ్చారు అని అంటే 15,000 చిల్లర కంపెనీలు తీసుకొని వచ్చారు అని కేంద్ర మంత్రులు చెప్పారు. తర్వాత జిఎస్టీ పెరిగిందా లేదా, జీడిపి పెరిగిందా లేదా, మన గ్రాఫ్ పెరిగిందా లేదా అని ఆంధ్ర రాష్ట్రం యొక్క క్రైమ్ రిపోర్ట్స్ కానీ ఎవ్రీథింగ్ ఏదైనా కూడా క్రైమ్ నేషనల్ రిపోర్ట్స్ ఇచ్చినవన్నీ చెక్ చేసుకుంటే 2019 నుంచి 24 వరకు మీరన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారి బ్రాండ్ పెరిగిందా తగ్గిందా? రిపోర్ట్స్ ప్రకారం చెప్పండి.
ఆయన వల్ల ఆంధ్రప్రదేశ్ బ్రాండ్ పడిపోయింది అనేది చంద్రబాబు గారు చెప్తారు
రిపోర్ట్స్ ప్రకారం, రిపోర్ట్స్ ప్రకారం చెప్పండి సార్. నోటి మాటలతో నేను 100 చెప్తాను సార్, ఈ 18 నెలల కాలంలో భ్రష్టు పట్టించారు అని. వితౌట్ రిపోర్ట్స్ నేను మాట్లాడను, With reports on paper.
on paper.
ఇప్పటికిప్పుడైనా నా ఫోన్లో చూపించమంటే 100 చూపిస్తాను నేను, మీరు నాకు ఆ టైం ఇస్తే. సో నేను ఏమంటున్నానంటే విత్ రిపోర్ట్స్తో చూపించండి, చూపించకుండా గాలి మాటలు నోటి మాటలు మాట్లాడొద్దు. మొన్న మాట్లాడినట్టు 14 లక్షల కోట్లు అప్పంటారు, అదే అసెంబ్లీలో ఇప్పుడు వచ్చేసి 5.5 లక్షల కోట్లు అప్పంటుంటారు. ఏం సార్ ఇలా ఎందుకు సార్ చంద్రబాబు నాయుడు గారు 14 లక్షల కోట్లు అన్నారు, ఇప్పుడేమో 5.5 లక్షల కోట్లు అప్పు అంటున్నారు, దానికి ముందు మీరే ఆ 2.5 లక్షల కోట్లు అప్పు చేశారు కదా అంటే ఏమంటున్నాడు? నేను కూడా అన్ని ఛానల్స్లో చూసి నిజమేమో, 40 years Experience, ఒక సీనియర్ వ్యక్తి, 15 సంవత్సరాలు మీరు సీఎంగా చేసినటువంటి వ్యక్తి గాలి మాటలు, ఛానల్ మాటలు, లేకపోతే మీ ఐటీడీపీ మాటలు వినేసి నిందేసేస్తారా సార్ రాష్ట్రం మీద?
industry.
మీరేస్తుంది నింద జగన్మోహన్ రెడ్డి గారి మీద కాదు, ఆంధ్ర రాష్ట్రం మీద మీరు వేశారు నింద. శ్రీలంక అయిపోతుంది అన్నది జగన్మోహన్ రెడ్డి గారి మీద కాదు, ఆంధ్ర రాష్ట్రం మీద వేశారు నింద. డెవలప్మెంటే లేదు, అప్పుల పాలైపోతుందని చెప్పింది జగన్మోహన్ రెడ్డి గారి మీద కాదు, ఆంధ్ర రాష్ట్రం మీద, ఆంధ్ర రాష్ట్ర యువత మీద మీరు దెబ్బ కొట్టారు. ఇవాళ వచ్చి నీతి మాటలు చెప్పి శుద్ధపూసల మాటలు చెప్తా అంటే ఎవరు వింటారు సార్? ఎవరు వింటారు? సో జగన్మోహన్ రెడ్డి గారు బ్రాండ్ ఏంటనేది సెంట్రల్కి కూడా తెలుసు, ప్రజలకి తెలుసు, రికార్డింగ్స్కి తెలుసు, రికార్డ్స్కి తెలుసు, అన్నిటికీ తెలుసు. సెంట్రల్ ఇచ్చినటువంటి ప్రతి ఒక్క ఇన్ఫర్మేషన్ మా దగ్గర ఉంది ఆయన చెప్పిన లెక్కల ప్రకారం. మీరు చెప్పండి, మీరు ఏం చేశారో చెప్పండి. ఇప్పటి వరకు మీరు ఎలక్షన్కి ముందు కూడా మేము ఇది చేసామని చెప్పుకోలేకపోయారే. ఎంతగాడికి జగన్మోహన్ రెడ్డి గారు ఇది చేయలేకపోయాడు, అది చేయలేకపోయాడు. ఆఖరికి మీ కర్మ ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన పథకాలే మేము ఇస్తాము, ఆయన ఇచ్చినటువంటి పథకాలు ఒక్క పథకం కూడా మార్చమని చెప్పుకొని ఆయన ఇచ్చిన పథకాల మేనిఫెస్టోలో పెట్టుకొని వెళ్ళినటువంటి మీరు ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారి కోసం మాట్లాడేటువంటి అర్హత లేదు.
మేడం, ఏదైతే ఉందో మన జగన్మోహన్ రెడ్డి గారు గత నెలలో హైదరాబాద్ సిబిఐ కోర్టుకు వెళ్ళారు.
కోర్టుకు వెళ్ళినప్పుడు కూడా బల ప్రదర్శన కోసం ఆ రోజున జనాలను ఏర్పాటు చేశారు, ఒక పేటీఎం బ్యాచ్ లాగా చేశారు. కోర్టు వాయిదాల నుంచి మినహాయింపు కోసమే ఆ రోజంతా హడావుడి చేశారు అనేది టీడీపీ చెప్పు. నిజంగా వైసీపీ పార్టీ ఆ కోర్టు జగన్మోహన్ రెడ్డి గారు వాయిదా మినహాయింపు కోసం ఆ జనాలంతా ప్రొవైడ్ చేశారా, లేదంటే స్వచ్ఛందంగా వచ్చారు వాళ్ళంతా?
సార్, జగన్మోహన్ రెడ్డి గారు ఒక పిలిపిస్తే పరిస్థితి ఏంటి?
అంటే ముందుగానే ప్లాన్ చేశారు, ఎయిర్పోర్ట్కి ఎంతమంది రావాలి, ఆన్ the way ఎంతమంది రావాలి, ఆ చెక్ పోస్ట్ ఎంతమంది రావాలి అనేది ఒకదంతా ఒక పక్కా ప్లాన్తోనే జరిగింది అనేది ఆయన వెళ్ళి ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు కోర్టుకు వెళ్ళారో విదేశాలు వచ్చిన తర్వాత టీడీపీలో ఉన్నటువంటి ముఖ్య నాయకులు ఉన్న వాళ్ళందరూ కూడా ప్రెస్ మీట్ పెట్టి విమర్శించారు.
అదే అంటున్నాను సార్, అదే అంటున్నాను సార్. సరే, నేను ఒక మాట చెప్తాను సార్. వాళ్ళ పచ్చ మీడియాలో ఆల్రెడీ డిబేట్ పెట్టుకున్నారు కదా ముందు రోజు, ఆ తర్వాత రోజు కూడా. జగన్మోహన్ రెడ్డి గారు కేసులు వచ్చేసాయి, ఆయన కేసులన్నీ మీద పడిపోతున్నాయి, ఆయన అరెస్ట్ అయిపోతాడు, ఏదో జరిగిపోతుంది అనే కదా వేశారు.
లోపలేస్తారని కూడా వచ్చింది,
వాళ్ళ తమ్మునేల్స్ చూస్తే తెలిసిపోతుంది కదా. అసలు ఎందుకు వెళ్ళారు జగన్మోహన్ రెడ్డి గారు?
డిబేట్లు కూడా జరిగింది.
ఆయన లండన్కి వెళ్ళి వచ్చిన తర్వాత ఆయన పాస్పోర్ట్ అవి సబ్మిషన్కి నేను ఉన్నాను వచ్చానని చెప్పుకోవడమే కదా, అంతేనా?
అవును, అంతే అంతే.
ఇంకేమైనా జరిగిందా సార్? అంతే కదా. సో మీకు అడ్డు అదుపు లేదు, మీ నెగిటివ్ ఛానల్స్కి పచ్చ ఛానల్స్కి అడ్డు అదుపు లేదు. నిజంగా నేను చెప్తున్నా సార్, నిజంగా జగన్మోహన్ రెడ్డి గారు పిలిపించిరండి. ఇవాళ చూడండి, ఇవాళ కోటి సంతకాల సేకరణలో ఆయన పిలిపిస్తే మీరు ఇవాళ అక్కడే ఉంటారు కదా.
మెడికల్ కాలేజ్
175 నియోజకవర్గాల నుంచి ఎంతమంది జనం వస్తారు, ఆయన పిలిపించారు కాబట్టి. అలాంటిది నిజంగానే అక్కడ రాజశేఖర్ రెడ్డి గారు అభిమానులు, జగన్మోహన్ రెడ్డి గారు అభిమానులు కోకొల్లలు. మొన్న నేను చూసాను ఏదో ఎలక్షన్కి కూడా మాకు గుర్తు పెట్టుకుని ఉంటే గెలిచారండి, తెలంగాణలో గెలిచారు సార్, సర్పంచ్ గెలిచాడు.
తెలంగాణలో గెలిచారు, తెలంగాణ ఖమ్మం జిల్లా సర్పంచ్ గెలిచారు.
మేమేమి చెప్పలేదే జగన్మోహన్ రెడ్డి గారు మా సర్పంచ్ని గెలిపించిందని చెప్పలేదే. అది జగన్మోహన్ రెడ్డి గారు దమ్ము. అంతేగాని మీలాగా మీరు ఇచ్చినటువంటి 100 రూపాయల బిర్యానీలకి చీరలు పంపిణీ చేస్తే మరి మీ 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 ఏమంటారు మహానాడులో చూసాం కదా, వెనకతల నుంచి వెనకతల నుంచి అందరూ వెళ్ళిపోతున్నారు. మీకు రారు జనాలు, మీకు రారని పక్కలకు కూడా రారు అనుకుంటే మనం ఏం చేస్తాం? కాసేపు మీరే వచ్చారంటారు, కాసేపు మీరే డబ్బులు పెట్టి తెచ్చుకున్నాను అంటారు, కాసేపు అంత బల ప్రదర్శన ఎందుకు అంటారు. బల ప్రదర్శన ఎందుకు అని అంటాం ఎందుకు అంటే జనాలు వస్తున్నట్టే కదా. వచ్చినా ఎవరైనా 100 రూపాయలు ఒక గంట 2 గంటలు ఉంటారు సార్, రోజంతా ఉంటారా? పెట్రోల్ వాళ్ళు సొంత ఖర్చులు వేసుకొని, వాళ్ళు పెట్రోల్ డబ్బులు ఖర్చు పెట్టుకొని, అందరు IT employees, అందరు సీనియర్స్.
సరే, మీరు కూడా జనాలు తీసుకెళ్లారా పేమెంట్తో?
ఎక్కడా
నాయకులు డబ్బు ఖర్చు పెట్టి జనాలు తరలించారు ఆంధ్రప్రదేశ్ నుంచి తెలంగాణ అంటారు.
అదే అంటున్నాను సార్, వాళ్ళు తరలించుకున్న విధంగానే అందరూ ఉంటారు అనుకోవడం మూర్ఖత్వం అంటున్నా నేను. అందుకే చెప్తా, వాళ్ళందరూ IT employees, ఆ పిల్లలంతా. నేను చూశాను కదా సార్ వీడియోలు. అక్కడ వాళ్ళే ఇక్కడ ఉంటారంటే కొంతమంది ఆయనకి ఫిక్స్డ్ అయిపోయి కొంతమంది అభిమానులు ఉంటారు సార్. జగన్మోహన్ రెడ్డి గారు వద్దన్నా వినరు వాళ్ళు, వాళ్ళు వస్తారు, ఆయన అక్కడ ఉంటే అక్కడ ఉంటారు. వాళ్ళు లండన్కి వెళ్ళిపోయి ఇంకా డబ్బులు లేక పాపం ఉండిపోతున్నారు. కానీ కార్యకర్తలు లండన్కి తీసుకెళ్తాం రండి అనుకుంటే వెళ్ళిపోతారు వాళ్ళు. లండన్లో అక్కడ అభిమానులు ఉన్నారు ఆయనకి. ఆయనకి మొత్తం దేశమంతా అభిమానులు ఉన్నటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. నేనేమంటున్నానంటే రియల్ అభిమానాన్ని మీరు వెలకట్టలేరు. మీకు అట్లాంటి అభిమానం అంటే ఏంటో మీకు తెలియదు. మీరు డబ్బులు ఇచ్చి తెచ్చుకునేటువంటి అభిమానం మీలాగా అందరికి ఉంటుందని అనుకోకూడదు. ఓడిపోయిన ముఖ్యమంత్రి వెనకాతల అంతమంది ఎందుకు సార్ వస్తారు?